జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కాలేజీని సందర్శించి ఈ నెల 25వ తేదీ ఆదివారం నాడు డిగ్రీ కాలేజీలో నిర్వహించనున్న గ్రామ పాలన అధికారుల పరీక్ష ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా పరీక్ష నిర్వహించే గదులను పరిశీలించి గాలి వెలుతురు సరిగ్గా వచ్చేలా చూడాలని, గోడ గడియారం ఏర్పాటు చేయాలని, త్రాగునీరు అందుబాటులో ఉంచాలని, ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలన్నారు. పరీక్ష రాసే అభ్యర్థులు ఉదయం 9:30కు పరీక్షలోకి హాల్లోకి అనుమతించి పరీక్ష పూర్తయ్యే 1:30 గంటలకు బయటకు రాకుండా ఉండాలన్నారు. ఇన్విజిలేటర్లతో మాట్లాడుతూ పరీక్షకు 142 మంది అభ్యర్థులు హాజరవుతారని, ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు పరీక్ష నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కటి నిబంధనల ప్రకారం టైం టు టైం పరీక్ష రాసే అభ్యర్థులకు తెలియజేయాలన్నారు. అలాగే పరీక్ష రాసే అభ్యర్థులు వారి వెంట హాల్ టికెట్ తో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బ్లాక్ లేదా బ్లూ బాయిల్ పాయింట్ పెన్ను, గుర్తింపు కార్డును మాత్రమే తీసుకుని ఉదయం 9:30 గంటల లోపు పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector revenue Abdul Hameed, degree college principal Sunitha, DRDO Jayadev Arya, collectorate AO Abdul Rehman, tahsildar Saleemia, associate professor Ayodhya Reddy తదితరులు పాల్గొన్నారు.